హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈ రోజు వీడియో వచ్చేసి పప్పు చెక్కలండి. ఈ పప్పు చెక్కలు గుల్లగా కరకరలాడుతూ మంచి రుచిగా రావాలంటే ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న చిట్కాలను పాటిస్తూ చేశారంటే ఒక్కరైనా సరే ఒంటి చేత్తో ఎన్ని చెక్కలైనా సరే ఈజీగా చేసేయచ్చు. ఈ చెక్కలు పదిహేను రోజుల వరకు నిలవ ఉంటాయండి. వీటిని పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఈవినింగ్ స్నాక్స్గా పెట్టొచ్చు. వీటి తయారీ కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని రెండు పచ్చిమిర్చి, ఐదారు వెల్లుల్లి రెమ్మల్ని ఒలిచి వేసుకోండి. కొద్దిగా అల్లాన్ని తీసుకుని పైన ఉన్న పొట్టు తీసేసి రెండు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వెడల్పుగా ఉన్న ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు పొడి బియ్యం పిండిని వేసుకోండి. ఈ పిండి ఆడించుకునేటప్పుడు చాలా మెత్తగా ఆడించండి. అలా ఆడించిన పిండి అయితే పప్పు చెక్కలకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక అరగంట పాటు నానబెట్టుకున్న రెండు స్పూన్ల శనగపప్పును వేసుకోండి. అలాగే రెండు స్పూన్ల పెసరపప్పును కూడా నానబెట్టి వేసుకోండి. ఈ చెక్కల్లో పప్పుల టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక స్పూన్ నువ్వులు, మిక్సీ పట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్టు, సన్నగా తరిగిన ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం వెన్న, సరిపడా ఉప్పు వేసి ఇవన్నీ కలిసేటట్లు బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం గోరువెచ్చని నీళ్ళను కూడా వేసుకుని కలుపుకోవాలి. నీళ్లను ఒకేసారి వేయకుండా
కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. పిండిలా సాఫ్ట్గా ఉండాలండి. ఇలా సాఫ్ట్గా ఉంటే మనకు చెక్కలు బాగా వస్తాయి. ఈ పిండి నానాల్సిన అవసరం లేదండి, వెంటనే చెక్కలుగా చేసేసుకోవచ్చు. ముందుగా కొంచెం పిండి తీసుకుని
ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా ఒత్తుకుని పెట్టుకున్నారంటే చెక్కలు చేసేటప్పుడు చాలా చక్కగా వస్తాయి.
ఇలా పిండి అంతా ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత ఇలా పూరి ప్రెజర్లో పైన కవరు కింద కవరు వేసి కవర్లకి ఆయిల్ అప్లై చేసి మధ్యలో ఉండపెట్టి ఈ విధంగా పూరి ప్రెషర్తో ప్రెస్ చేసామంటే ఇలా చిన్న చిన్న అప్పడాల్లా తయారవుతాయండి. వీటిని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈజీగా చేయాలి, చాలా తొందరగా అయిపోవాలంటే మరొక విధంగా కూడా మీకు చూపిస్తాను. చీరలకి కవర్లు వస్తూ ఉంటాయి కదండి, అలాంటి కవర్ని ఒకటి తీసుకుని ఒకవైపు కట్ చేసుకోండి. కట్ చేసుకుని ఆయిల్ అప్లై చేసేయండి మొత్తం అంతాని. ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఈ పిండి ముద్దల్ని కొంచెం దూరం దూరంగా పెట్టుకోండి. ఇప్పుడు ఈ పిండి ముద్దల్ని రెండో వైపు కవర్తో ఈ విధంగా క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసిన తర్వాత ఏదైనా ఫ్లాట్గా ఉన్న డబ్బాని తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా నెమ్మదిగా ప్రెస్ చేసుకున్నారంటే రౌండ్గా చెక్కలు వస్తాయండి. మీకు ఎంత పలచగా కావాలంటే అంత పలచగా కూడా ఈ డబ్బాతో ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక్కరైనా సరే ఈ విధంగా చేశారంటే ఎన్ని చెక్కలైనా సరే చాలా తొందరగా చేసేయచ్చండి. ఇలా పైన కవర్ ఓపెన్ చేసామంటే మనం కవర్కి ఆయిల్ అప్లై చేసాం కాబట్టి అంటుకోకుండా ఈ చెక్కలు చక్కగా ఇలా వచ్చేస్తాయి. ఇలా ఒకవైపు చెక్కల్ని తయారు చేసుకుంటూ మరొక వైపు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఈ చెక్కల్ని వేయించుకోవచ్చండి. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఇలా ఒక్కొక్కటిగా ఈ చెక్కల్ని వేసుకోవాలండి. ఈ ఆయిల్కి సరిపడా ఈ చెక్కల్ని వేసుకోవాలండి. ఇలా ఒక్కొక్కటి అంటుకుపోతాయి అన్న భయం అయితే అవసరం లేదండి. ఇవి వేగిన తర్వాత వేటికి అవి సెపరేట్ అయిపోతాయి. ఇలా కొంచెం వేగిన తర్వాత రెండో వైపును కూడా టర్న్ చేసుకుని రెండు వైపులా దోరగా వేయించుకోవాలండి. ఇలా వేగిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని వేయించుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి, బాగా క్రిస్పీగా ఉంటాయి. మరి హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నారంటే పైన కలర్ వచ్చేసి లోపల మెత్తగా ఉంటాయండి. వీటిలో మనం శనగపప్పు, పెసరపప్పు కూడా వేయటం వల్ల చాలా క్రిస్పీగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీటిని ఎక్కువ మొత్తంలో చేసుకుని గాలి తగిలిన డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకున్నామంటే ఇరవై రోజుల వరకు కరకరలాడుతూ కమ్మగా చాలా బాగుంటాయండి. ఇలా మిగతా వాటిని కూడా ఇదే విధంగా వేయించుకోవాలి. వీటిని పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారండి. ఈ పద్ధతిలో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ చెక్కల్లో మనం శనగపప్పు, పెసరపప్పు కూడా వేసాం కాబట్టి చాలా కమ్మగా ఉంటాయి. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లే అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.